ఓం గురుభ్యో నమః. శ్రీమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, సంచలనాత్మక రచయిత, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర స్వామి వారి పాదపద్మములకు నా నమస్కారములు. నా పేరు Padma, మాది హుజురాబాద్, తెలంగాణ రాష్ట్రం. స్వామివారి రచించినటువంటి నిగూఢ తత్వార్థ బోధిని అనే గ్రంథం నుండి డెబ్బై ఏడవ పద్యము చెప్పుచున్నాను. ఉసురులేని తిత్తి ఇసుమంత ఊదినా పంచలోహములను భస్మమౌను, పెద్దలు సురుమంటే పెనుగంటలెగయవా విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క వివరము: ఉసురు అనగా గాలి. ఉసిరిలేని తిత్తిని కొలిమి దగ్గర ఊదితే బంగారు, వెండి, రాగి, ఇత్తడి, కంచు లోహములు కరిగి చివరకు భస్మాలగును. ప్రాణం లేని తిత్తిని కొలిమి దగ్గర ఊదితే కఠినమైన లోహములు కూడా కరిగి భస్మము అగ్ని ఏర్పడుచున్నది. ప్రాణమున్న అనగా యోగుల గాలి శరీరంలోనికి పూరించి ఊదినప్పుడు అది బ్రహ్మయోగమై శరీరంలోని యోగాగ్ని అనబడు అగ్ని ఏర్పడి కపాలంలో ఉన్న కర్మచక్రంలోని కర్మను కాల్చడం మొదలుపెట్టును. ప్రాణం లేని తిత్తిని ఊదినప్పుడు సహజమైన అగ్ని ఏర్పడుచున్నది. ప్రాణమున్న యోగుల తిత్తి శరీరంలో పూరించి ఊదినప్పుడు పెనుమంట అను పేరుగాంచిన జ్ఞానాగ్ని పుట్టుచున్నది అని VEMANA గారు పద్యరూపకంగా తెలపడం జరిగింది. నమస్కారం.